రోజు మనం కాశీఖండం ఇరవై రెండవ అధ్యాయం చెప్పుకుంటున్నాం. అంటే మనం మళ్ళా ఒకటి నుంచి ఇరవై రెండు అధ్యాయాల వరకు వచ్చాం. ఈ ఇరవై రెండు అధ్యాయాలు అంటే మనకి ఏడవ అధ్యాయం నుంచి ఒక బ్రాహ్మణోత్తముడైనటువంటి శివశర్మ వృత్తాంతం మొదలైంది. ఈ శివశర్మను నిన్నటి వరకు మనం చెప్పుకున్నాం. ధ్రువలోకానికి తీసుకుని వచ్చారు. ధ్రువుడి వృత్తాంతం అంతా మీకు తెలుసుకుంది. అయితే ఇప్పుడు ఈ ధ్రువలోకం నుంచి మహర్లోకానికి తీసుకుని వెళ్ళారు. ఏ లోకం తీసుకుని వెళ్ళారు? మహర్లోకం. ఎందుకంటే మనం కూడా రేపు చనిపోయిన తర్వాత ఇవన్నీ యాత్రలు ఉన్నాయి మనకి. అంటే ఈశ్వరుడి అనుగ్రహం ఉందనుకోండి, కాశీలో చనిపో అంటే కాశీలో చనిపోయిన వాళ్ళకి ఉండవనుకుంటాను. ఎందుకంటే ఈ ఈ శివశర్మ హరిద్వార్లో చనిపోయాడు. కాశీలో చనిపోయిన వాళ్ళకి ఈశ్వరుడి శరణాగతి. కాబట్టి మనకి ఇవన్నీ ఉండవు. అందుకే మనం ఇవన్నీ విన్నామనుకోండి, పొరపాటున ఏమో మన పూర్వజన్మ ప్రారంధాలు ఉన్నాయి అక్కడ, అవన్నీ పక్కకి వెళ్ళిపోయి మన కాశీలోని విముక్తి ముక్తి మోక్షాన్ని పొందగలము. అయితే ఈ ఈ యొక్క ఖండంలో కాశీఖండం ఇరవై రెండవ అధ్యాయంలో నూట పద్నాలుగు శ్లోకాల్లో విష్ణుదూతలు శివశర్మను మహర్లోకానికి తీసుకుని వెళ్ళాడు. ఈ మహర్లోకం యొక్క విశిష్టత, గుణగణాలు, ఎవరెవరు ఈ లోకంలో ఉంటారు, ఎందుకు ఉంటారో ఈ విశేషాలను ఇక్కడ చెప్తున్నాడు. ఈ శివశర్మకి చెప్తున్నాడు, ఓ బ్రాహ్మణోత్తమ, స్వర్గము కంటే పరమ పవిత్రమైనది ఈ మహర్లోకము. అంటే మన స్వర్గము వరకు మన పాప పుణ్యాలతో పని ఉంది. ఇక స్వర్గం తర్వాత మన పాప పుణ్యాలతో ఉండదు, మనం దైవత్వంలో వెళ్ళిపోతూ ఉంటారు అక్కడ. అంటే వాళ్ళు ఒక గొప్ప చరిత్రను సృష్టించే వాళ్ళని అవుతారు, లేదా దైవత్వాన్ని పొందుతూ ఉంటారు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఓ బ్రాహ్మణోత్తమ, స్వర్గము కంటే పరమ పవిత్రమైనది ఈ మహర్లోకము. మనందరం స్వర్గవాసే అనుకుంటున్నాం కదా, కానీ దానికంటే ఈ మహర్లోకంలో అనేక కల్పాంతరాల వరకు భృగు మహర్షి, తపోధనులు, మహాయోగ సంపన్నులు, సర్వోత్తములు నివసిస్తారట. అంటే ఎవరైతే నిరంతర పుట్టుకతోనే వాళ్ళు బ్రహ్మర్షులు. కొంతమంది మనం చూసాం పురాణాల్లో వ్యాసుడు పుట్టకగానే ఆయన ఇదయ్యాడు. అలాగే బ్రహ్మకి పుట్టినటువంటి సనత్ సనత్కారు నలుగురు అలాగే పుట్టగానే వాళ్ళు ఈ లోకంతో మాకు పని లేదు, ఈ కర్మలోకి మేము రామన్నారు. అలాగే సప్త ఋషులు వీళ్ళందరూ తపోబలంతో, అంటే వీరి పుట్టుకయే విశ్వ కళ్యాణము కొరకు, వీరు పుట్టిందే పది మందికి మేలు చేయడానికి. అంటే వాళ్ళకంటూ ఒక జీవితం లేదు అక్కడ, అలాంటి వాళ్ళు ఇక్కడ ఉంటారు. అంటే ఈ మహర్లోకంలో అనేక కల్పాంతరాల వరకు మనం నిన్న చెప్పుకున్న మహాయుగాలు, ఇక్కడ కల్పాంతరాలు, అనేక కల్పాంతరాల వరకు భృగు మహర్షి అలాంటి వాళ్ళు గొప్ప తపోధనులు ఉంటారు. అంటే మనకి భృగు మహర్షి కథ మనకి తెలుసు. సాక్షాత్తు భృగు మహర్షి ఈ దక్ష ప్రజాపతికి యజ్ఞం చేస్తాడు. అలాగే ఈ భృగు మహర్షి ఈ త్రిమూర్తులను పరీక్షించాలనుకుని వెళ్తాడు. చూడండి, త్రిమూర్తులను పరీక్షించుకోవాలని వెళ్ళిన వాడు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు బ్రహ్మదేవుడు సరస్వతి దేవి ఆయన గౌరవించలేదని వాళ్ళిద్దరికీ శాపం ఇస్తాడు. మీకు భూలోకంలో పూజలే ఉండవు అంటాడు. ఆ తర్వాత కైలాసం వెళ్తాడు. కైలాసం వెళితే పార్వతీ పరమేశ్వరులు ఏదో ఏకాంతంలో ఉండి ఈయన పట్టించుకోలేదని అక్కడ ఈశ్వరుడికి నీకు మనిషి రూప పూజ లేదు, లింగ రూప పూజ ఉంటుంది అలా ఆయన చెప్పబట్టే లింగానికి వచ్చింది పూజ. అలాగే మనకి వెళ్తాడు, వైకుంఠానికి వెళ్తాడు. అలాగే లక్ష్మీ నారాయణులు ఉంటే ఆ వీళ్ళు కూడా నన్ను పట్టించుకోవట్లేదని ఆ కోపంతో వెళ్ళి విష్ణుమూర్తి యొక్క హృదయ స్థానము లక్ష్మీ స్థానము దగ్గర కాలుతో తంతాడు ఆయన. అంటే చూడండి, మీ త్రిమూర్తులను కూడా పరీక్షించగలిగే గొప్ప స్థాయి వాళ్ళకి ఉంది. అంటే అది జరిగింది ఒకవేళ మనకు చూడడానికి దురుసుగా కనపడవచ్చు, కానీ అందులో పరమార్థాలు చాలా ఉన్నాయి. అంటే వాళ్ళు కూడా అలా చేస్తారు అన్నమాట. అంటే అంత తపోధనులు వాళ్ళు చూడండి. అంటే అటువంటి వారు ఈ మహర్లోకంలో ఉంటారు. ఇక మామూలు మనం అయితే ఉండలేము. ఎవరైతే తమ తపస్సు ద్వారా పాపాలను పోగొట్టుకొని పునీతులవుతారో అటువంటి వారు ఈ మహర్లోకంలో ఉంటారు. అంటే ఏదో ఒక చిన్న తప్పు చేశారనుకోండి, ఆ తప్పుకి వెయ్యింతల శిక్షణ అనుభవిస్తారు. కొంతమంది మంచి వాళ్ళు ఎప్పుడైనా కనపడ్డారనుకోండి, వాళ్ళు ఏదో తెలియక పొరపాటు జరిగితే మనం కనపడ్డప్పుడల్లా చెప్తారు, అమ్మ ఆ రోజు పొరపాటు జరిగింది, పొరపాటు మనం మర్చిపోయి ఉన్నా. అంటే రాముడు కూడా ఇదే చెప్తాడు రామాయణంలో, మనకి ఎవరన్నా కొండంత మేలు చేస్తే మనము వాళ్ళని పదే పదే గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా మనకి పర్వతం అంత గొప్ప హాని కలిగించారనుకో, వాళ్ళని కొంచెం మర్చిపోయేలా చేసుకోవాలి మనం. అది అలా చెప్తాడు. అంటే ఇక్కడ చెప్తున్నాడు భృగు మహర్షి. అలాగే భృగు మహర్షి భీష్మ పితామహుడు. భీష్మ పితామహుడు కూడా చూడండి, ఆయన అంపశయ్య మీద పడుకుంటాడు. ఎప్పుడైతే కృష్ణ పరమాత్మ చెప్తాడు, భీష్మ నీవు ఎప్పుడో ప్రతిజ్ఞ చేసావు, ఆనాటి పరిస్థితులు వేరే, ఈనాటి పరిస్థితులు వేరే. ఆనాడు ధర్మం ఉంది, ఇప్పుడు అధర్మం ఉంది నీ పక్కన. ఎందుకంటే నీవు కౌరవుల కోసం ప్రతిజ్ఞ పెట్టుకున్నావు, కానీ కౌరవులందరూ అధర్మం పక్కన ఉన్నారు. అంటే వీళ్ళందరూ అధర్మం పక్కన ఉన్నారు కాబట్టి నీవు కూడా అధర్మపరుడివే అని ధర్మ సూక్ష్మ రహస్యాలు చెప్తే అప్పుడు భీష్మ పితామహ యుద్ధ భూమిలో పదవ రోజు అర్థం చేసుకుంటాడు ఆయన. అంటే తొమ్మిది రోజుల వరకు కౌరవుల పక్షానే ఉండి యుద్ధం చెయ్యాలి, పాండవులను చంపాలని అనుకుంటాడు తన ప్రతిజ్ఞ కోసం. అప్పుడు భీష్మ కృష్ణ పరమాత్మ చెప్తే, అయ్యో ఇంత పెద్ద పొరపాటు నాకు తెలియకుండానే జరిగిపోయింది ఇక్కడ, కాబట్టి నేను ఇప్పుడు ఆరు నెలలు ఈ శరీరాన్ని క్షీణింపచేస్తాను.
అందుకు తన శరీరానికి అన్ని బాణాలు వేసుకుని ఆరు నెలలు ఒక్కొక్క రక్తపు బొట్టు అణువణువు బాధపడేలా చేశారు. అంటే చూడండి, ఒక చిన్న పొరపాటుకి ఆ ఆ తప్పును ఒప్పుకున్నాడు. మరు రోజే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, భీష్మ పితామహ చాలా పెద్దవాడివి, వయోవృద్ధుడివి, నీకు కావాలంటే ఇప్పుడే మోక్షం ఇచ్చేస్తాను, ఈ ప్రాణాన్ని వదిలిపెట్టి. ఎందుకంటే ఆయనకి స్వచ్ఛంద మరణం ఉంది, అంటే ఆయన కావాలనుకున్నప్పుడు ప్రాణం వదలగలడు. నీకు అది ఉంది కాబట్టి నువ్వు వదిలిపెట్టే, నీకు మోక్షం ఇస్తా అంటాడు. లేదు, నేను దాని కష్టాన్ని అనుభవించాలి, ఎందుకంటే నేను ఈ కౌరవుల కోసం ప్రతిజ్ఞ చేశాను. ఈ ప్రతిజ్ఞ వల్ల ఈ నూరు మంది చేయకూడని ధర్మ అధర్మాలు చేశారు, కాబట్టి నేను శిక్ష అనుభవించాలి. చూడండి, ఇదే అనమాట. అలాగే కర్ణుడు, ద్రోణాచార్యుడు లాంటి వాళ్ళందరూ ఎవరెవరైతే తన తప్పును తెలుసుకొని, అంటే చిన్న తప్పుకు పెద్ద శిక్ష వేసుకుంటారు కొంతమంది, అలాంటి వారు అనగా జీవిత పర్యము ధర్మము, న్యాయము, క్షమ, ప్రేమ కలిగినటువంటి వారు ఈ మహర్లోకంలో నివసిస్తారు. అంటే మనకి అన్నీ ఉండవు. ఇప్పుడు చూడండి, జీవిత పర్యంతము అంటే ధర్మముగా ఉండాలి. భీష్ముడంతటి వాడే ధర్మము లేదన్నాడు, ఇక మనం ఎంత? భీష్ముడు ధర్మం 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 అనుకున్నాడు, అలాంటి వాడే ధర్మం లేదని సూక్ష్మ రహస్యం చెప్పాడు. ఇక మనం ఎన్ని అధర్మాలు చేస్తుంటామో, ఎన్ని అన్యాయము. క్షమ, ప్రేమ అంటే అందరి యందు క్షమ ఉండాలి, ప్రేమ ఉండాలి, దయ ఉండాలి. ఇవన్నీ ఉన్న వాళ్ళు ఈ యొక్క మహర్లోకంలో ఉంటారు. ఈ మహర్లోకంలో ఉన్నంటి వాళ్ళు విష్ణు భగవానికి ప్రియముగా ఉంటారట. అంటే ఎందుకంటే వీళ్ళు లోకాన్ని నడిపిస్తారు. అంటే విష్ణుమూర్తి కూడా స్థితికారకుడు, ఆయన నడుపుతాడు, వీళ్ళు కూడా నడిపేలా చేస్తారు వీళ్ళు. ఇప్పుడు అంతే కదా, భృగు మహర్షి వెళ్ళి ఇప్పుడు మనం చెప్పుకున్నాం బ్రహ్మదేవుడికి పూజ లేదు, ఈశ్వరుడికి లింగ పూజ అన్నాడు. అందుకే కదా మన కాశీలో నలభై ఏడు వేల కోట్ల శివలింగాలు ఉన్నాయి. ఆనాడు భృగు మహర్షి శాపమే కదా ఈ లింగాలన్నీ, లేకపోతే ఆయన శాపమే కూడా లింగాలు లేవు. మనం ఈశ్వరుడు ఆకారం పెట్టే పూజ చేసుకునే వాళ్ళము. అలాగే ఇదనమాట. అంటే ఈ మహర్లోకంలో నివసించే వారు తమకున్న ఆత్మబలంతో నిరంతరము విష్ణు భగవాన్ని దర్శించగలరట. వాళ్ళకున్నటువంటి ఆత్మ అంటే విష్ణువుకి వాళ్ళకి పెద్ద తేడా ఉండదు, అంటే త్వరగా వెళ్ళగలరు అన్నమాట. ఇది మహర్లోకము. అంటే ఈ మహర్లోకం గురించి ఈ శివశర్మకి ఇలా చెప్పారు. ఈ మహర్లోకం నుంచి మరొక లోకానికి తీసుకుని వెళ్ళారు. ఏమి లోకం ఆ లోకం అంటే జనలోకం.